ఏపీ ఉద్యోగ సంఘాల పిలుపు మేరకు నంద్యాల జిల్లా వెలుగోడు పట్టణంలో ఏపీపీసీఏఎస్ ఆధ్వర్యంలో సహకార సంఘాల ఉద్యోగులు నిరవధిక సమ్మెలో పాల్గొన్నారు. ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. సహకార సంఘాల ఉద్యోగులు మాట్లాడుతూ జీవో నెంబర్ ముప్పై ఆరు రెండు వేల పద్నాలుగును తక్షణమే అమలు చెయ్యాలని ప్రభుత్వాన్ని కోరారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా సహకార సంఘాల ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని డిమాండ్ చేశారు. విధి నిర్వహణలో మృతి చెందిన సహకార సంఘాల ఉద్యోగుల కుటుంబాలకు కారుణ్య నియామకాలు కల్పించడంతో పాటు ఇరవై లక్షల రూపాయల పరిహారం చెల్లించాలని ఉద్యోగ సంఘాల నాయకులు కోరారు. ప్రభుత్వం తమ డిమాండ్లపై సానుకూల నిర్ణయం తీసుకోకపోతే ఈ ఉద్యమాన్ని రాష్ట్రవ్యాప్తంగా మరింత ఉధృతం చేస్తామని ఉద్యోగ సంఘాల నాయకులు హెచ్చరించారు. ఎన్నేళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, మా న్యాయమైన హక్కుల కోసం ఈ నిరవధిక సమ్మె తప్ప మరో మార్గం లేదని ఖడాఖండిగా తెలిపారు.